Akhanda part two ఈ సినిమా కోసం నందమూరి అభిమానులు వెయ్యి కళ్లతో ఎదురు చూస్తున్న సంగతి తెలిసిందే. అయితే అఖండ పార్ట్ వన్ ఎంత ఘన విజయం సాధించిందో అంతకు మించిన ఘన విజయం సాధించేందుకు అఖండ టూను కూడా మలుపు దిద్దుతున్న తీర్చిదిద్దుతున్న తీరు చూస్తుంటే అభిమానులందరూ కూడా ఒక్కసారిగా ఆశ్చర్యపోవాల్సిందే అని చెప్పవచ్చు. భారతదేశంలో ఇప్పటి వరకు ఏ చిత్రం కూడా షూటింగ్ జరుపుకోనటువంటి స్పాట్ ఏదైనా ఉందంటే అది చైనాలో ఉన్నటువంటి మానస సరోవరం అనే చెప్పాలి. అక్కడ దాదాపు మైనస్ ఇరవై డిగ్రీల టెంపరేచర్ ఉంటుంది, హిమాలయాల ఎత్తులో ఉంటుంది. అక్కడికి చేరుకోవాలంటే కూడా హెలికాప్టర్లో చేరుకుంటేనే సరిపో వెళ్ళగలం తప్ప చాలా ప్రతికూలమైన వాతావరణం ఉంటుంది. అలాంటి ప్రతికూలమైన వాతావరణంలో కూడా నందమూరి బాలకృష్ణ చిత్రాన్ని నిర్మించేందుకు దర్శక నిర్మాతలు ఏమాత్రం వెనకాడటం లేదని చెప్పవచ్చు. అందుకు తగ్గట్టుగా బాలయ్య కమిట్మెంట్ కూడా ఉందని చెప్పవచ్చు. ప్రపంచంలో ఇప్పటి వరకు ఏ చిత్రం కూడా దర్శకత్వ షూటింగ్ జరుపుకున్నటువంటి స్పాట్ అయిన మానస సరోవరంలో Akhanda two చిత్ర షూటింగ్ నిర్వహిస్తున్నట్టు అయితే మనకి తెలుస్తుంది. దీనికి సంబంధించి చైనా నుంచి ప్రత్యేకమైన పరిశ పర్మిషన్లను కూడా పొందినట్టు తెలుస్తుంది. మరి ముందు ముందు ఈ చిత్రం మరిన్ని విశేషాలు ఏ విధంగా రికార్డులను బద్దలు కొట్టబోతుందో మనం భవిష్యత్తులో తెలుసుకోవాల్సి ఉంటుంది.